ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రంగంలోకి దిగిన సీఎం రేవంత్ రెడ్డి, KCR కొత్త టెన్షన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకున్నా. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలా మీరు చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి రంగంలోకి దిగినట్లే ఇక మొత్తానికి కొత్త టెన్షన్ అట. ఏంది అసలు చూద్దామండి. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనం అంటే లక్ష్యంగా సీఎం రేవంత్ సారీ అడుగులు అయితే వేస్తున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ కు 38 మంది ఎమ్మెల్యేలు అయితే ఉన్నారు. ఇందులో 26 మందిని కాంగ్రెస్ లో చేర్చుకునేలా స్కెచ్ వేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే కాంగ్రెస్ లో 7, ఇప్పటికీ తాజాగా ఇద్దరు చేరడంతో ఆ సంఖ్య 9 కోట్ల చేరిందనమాట. మొత్తానికి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ లో విలీనం చేయాలంటే మూడింట రెండో వంతు మెజారిటీ అవసరం అవుతుంది. అందుకే మరో 18 మందిని చేర్చుకోవాలని రేవంత్ సర్కార్ అయితే యోచిస్తున్నారన్నమాట. దీనివల్ల మొత్తం 26 మంది చేర్చుకున్నట్లయితే బీఆర్ఎస్ ఎల్పీ సిఎల్పి కావాల్సిలో విలీనం అవుతుంది. అప్పుడు ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడే అవకాశం ఉండదు. ఒకవేళ 27 మంది ఎమ్మెల్యేలను చేర్చుకుంటే అప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య 11 పడిపోనుంది. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలనుకుంటే 12 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. ఒకవేళ ఇది జరిగితే బీఆర్ఎస్ పార్టీ చివరికి ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ నెల 24న అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాకల్లా చేరికల ప్రక్రియ పూర్తి చేయాలని రేవంత్ ప్లాన్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ లో కేవలం నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే మిగులుతారని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ లో చేరేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారని అన్నారు. ఇక మొత్తానికి కొత్త టెన్షన్ మొదలైంది. ఇప్పుడు అనర్హత వేటు వేయాలని.